భక్తులుగా గుర్తింపబడాలి అంటే మొదట అహింస అనేటటువంటి సద్గుణాన్ని అలవర్చుకోవాలి. అది కేవలం సద్గుణం మాత్రమే, గుణరహితంగా అవ్వటమా అనేది ఇంకా తర్వాత విషయం అది. సో భక్తి ఎప్పుడూ కూడా ముక్తికి దారి తీయాలి కానీ భుక్తికి కానీ రక్తికి కానీ. ఇప్పుడు చూడండి, రక్తి అంటే ఏంటంటే ఒక వివాహం జరపబడుతోంది. వివాహంలో మనం ఎన్ని గొర్రెలు కోస్తామండి? అవునా? ఒక పది తక్కువ, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళంటే పది, మరి హై క్లాస్ వాళ్ళంటే ఇరవై ముప్పై వాటి యొక్క, అవునా?
పదిహేను ఇరవై
అంటే అది రక్తి అంటే. రక్తి అంటే ఏంటి? నీ ఆనందం కోసం వాటిని విచ్చలవిడిగా కోస్తారు. కోసిపోని అదంతా తింటారా? సద్వినియోగం చేస్తారా? తిన్నంత తిని పారేసిన పారేసి పర్యావరణం అంతా కలుషితం చేసేసి వెళ్ళిపోతారు. మా దగ్గర కూడా ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఏం చేస్తారంటే అబ్బో కళ్యాణం చేయించుకుంటా ఉంటారు. అందరూ చక్కగా పెద్ద పెద్ద గంధాలు పూసుకుంటారు, పట్టు చీరలు కట్టుకుంటారు, వస్తారు, కాసేపు మంగళ వాయిద్యాలు ఏవో మోగిస్తారు, అయిపోయింది. ఆ పక్కనే కొంచెం దూరంలో చింత చెట్టు, పెద్ద చింత చెట్టు ఉంది. అక్కడికి వెళ్ళి మీరు చూడాలి, పెళ్ళైన తర్వాత ఆ దారుణాన్ని చూస్తే ఒక పది రోజులు అన్నం తినబుద్ధి కాదు నాకు. మొత్తము తాగి పారేసిన గ్లాసులు, తాగి పారేసిన సీసాలు, పడేసిన ఎముకలు, ఎక్కడంటే సగం తిన్న మాంసపు ముద్దలు అలా పడి ఉంటాయి. నానా ఇది ఇవన్నీ కూడా మానవ లక్షణం కాదు. ఇది కళ్యాణం అని జరుపుతూ, కళ్యాణం అంటే ఏంటి? శుభకరమైనటువంటి విషయంలో ఒక శుభం జరగాలనుకున్నప్పుడు రక్తపాతం ఎలా చేసుకుంటున్నాం మనం? మానవులమేనా మనం? మనకు జ్ఞానం ఉంటున్నదా?
చంపబడిన జంతువుల యొక్క ఘోష ఎక్కడ ఉంటుంది?
అది ఘోష మనకి తగలదా?